శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ నెలలో రెండు అతిపెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. కానీ ఆర్ అనే అక్షరం స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా వీరు షాక్ అవుతారనమాట. సింహరాశి వారు ఎక్కడున్నా కానీ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి సింహరాశి వారి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి సింహరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తూనే తెలుస్తుందన్నమాట. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు అనమాట. కానీ గత కొంతకాలం నుంచి కూడా కొన్ని మానసికమైన సమస్యలతోటి, మానసికమైన ప్రశ్నలతోటి, ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరకక ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన అంటే అసంతృప్తి వీరి జీవితంలో గడుపుతూ ఉన్నారు. కానీ కొన్ని రకాలైన మానసిక వేదనలని కూడా అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశి వారి జాతకం జీవితం పరిచిన విస్తర లాంటిదనమాట. ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అన్నిటినీ కూడా చూసి వాటన్నిటినీ కూడా తట్టుకొని కొన్ని అవమానాలు సైతం అంటే ఆ కొన్ని అవమానాలు అనేవి భరించి వెంటనే ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ కాలానికి ఎదురీత వేశారని చెప్పుకోవచ్చనమాట. సింహరాశి వారిని ముఖ్యంగా మనం గమనించినట్లయితే వీరికి కోపం, ఆవేశం అనేవి కొంచెం అంటే కొంతమందికి ఏంటి అంటే గనక చిరాకు, కోపం అనేది వచ్చేస్తుంది. కానీ వీరికి అలా కాదు. దాని వెనుక ఏదైనా కానీ బలమైన కారణం ఉంటేనే సింహరాశి వారికి అలా కోపం, ఆవేశం అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క సింహరాశి వారి గురించి ప్రత్యేకించి వీరు అందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తారన్నమాట. అంటే ముఖ్యంగా చూసిన ప్రతి ఒక్కరిని కూడా నమ్మరు. కానీ అంటే వీరికి అది ఒక రకమైన మంచితనం అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఇదే మంచితనాన్ని అవతలి వారు అలుసుగా తీసుకుని దాన్ని పిచ్చితనంగా భావించి వీరితో ఆటాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క సింహరాశి వారు ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతారు. దానివల్ల ఎన్నో రకాలైన సమస్యలను కూడా అనుభవించారన్నమాట. ముఖ్యంగా బయట వాళ్ళకంటే కూడా ఇంట్లో వాళ్ళ చేత అంటే బంధువుల్లోనే కొన్ని రకాల వ్యక్తుల ద్వారా చాలా రకాలుగా మోసపోయారు. ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకునే కదా నేను ఇంత చేశాను, ఇంత దూరం వెళ్ళాను, వారికి అయినప్పటికీ కూడా నా మీద ఏమాత్రం కూడా విశ్వాసాన్ని కానీ ప్రేమను కానీ చూపించకుండా వారి దారేంటో వారు చూసుకున్నారు. వారు చాలా ఇది అని చెప్పి అన్నీ అయిపోయిన తర్వాత అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు అని చెప్పి అంటారు కదా, అలా ఆ టైపుగా బాధపడిన రోజులు కూడా చాలా ఉన్నాయి. సింహరాశి వారి జీవితంలో మీరు ఎదుగుతున్న, మీరు ఒక మెట్టు ఎక్కుతున్న, కాస్త సంపాదించుకున్న, కాస్త మంచిగా ఉన్న వీరి యొక్క బంధువులే వీరిని చూసి ఓర్వలేరన్నమాట. ఎప్పుడు వీరిని తొక్కేద్దామా, ఎప్పుడు వీరు పడిపోతారా, ఎప్పుడు వీరిని లైఫ్లో ఒక దెబ్బ కొడదామా అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ తెలిసినా కూడా వీరి మంచితనం వల్ల ముఖ్యంగా ఆల్ సైలెంట్ అయిపోయి ఉంటారు. మనసు నిండా బాధతోటి ఒక మనిషి బ్రతుకుతున్నప్పటికీ కూడా చనిపోయిన వ్యక్తిలాగా ఎప్పుడైతే ఆ వ్యక్తి తయారవుతాడా అని చెప్పి 1000 కళ్ళతోటి సొంత బంధువులే ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. సొంత వాళ్ళే ఇట్లా నాకు పగలా మారిపోయారు, నా వాళ్ళు అనుకున్న వారే నాకు దగ్గరగా లేకుండా పోయారు అని చెప్పి కాస్త కుంగిపోవటం, వీరు ఇప్పటికప్పుడు కూడా ఒక మెట్టు దిగుతూ ఉంటారన్నమాట. బంధువుల కోసం వీరు ఒక్కొక్క మెట్టు దిగుతూ వారి దగ్గరికి వస్తూ ఉంటే వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దూరమైపోతూ ఉంటారన్నమాట. మరి అక్కడ దిగడం వీరి యొక్క చేతగానితనమా, వారి యొక్క అహంకారమా అన్న విషయానికి వస్తే అది నిజంగా మీకే వదిలేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇప్పటి రోజుల్లో ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక సింహరాశి వారు ఇప్పటి వరకు మీరు జనాల్ని నమ్మింది చాలు, మీ వారే మీ బంధువులే అని చెప్పి కూడా నమ్మింది చాలు. ఇప్పటి నుంచైనా కానీ బంధువులకి అవసరమైనప్పుడు సహాయం చేయాలండి, కాదు అని చెప్పి నేను చెప్పటం లేదు. కానీ ఆ యొక్క సహాయాన్ని పొందిన వారు మీరు చేసిన ఆ యొక్క సహాయానికి కృతజ్ఞతగా ఉండి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వచ్చి మిమ్మల్ని ఆదరించగలగాలి. అంత గొప్ప మనసు అవతల వారికి కూడా ఉండాలన్నమాట. అటువంటి గొప్ప మనసు లేకుండా కేవలం అవసరాల కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకొని మీతో అవసరం తీరిపోయాక మరుక్షణం మీరెవరో నేనెవరో అన్నట్లుగా ఉంటే వారితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములకి, సొంత అక్కా చెల్లెలకి రక్త సంబంధం వాళ్ళు మళ్ళీ వారికే ప్రేమలు ఉండట్లేదు. ఇక బంధువులకి ఇంకా వచ్చేసరికి అత్తింటి వైపు పుట్టింటి వైపు వాళ్ళ నుంచి, అంటే ఒక కోడలికి అత్తింటి వైపు వాళ్ళ మీద వాళ్ళు ప్రేమగా చూడాలి, వాళ్ళు మంచిగా చూసుకోవాలి, లేదంటే ఒక అబ్బాయికి అత్తింటి వైపు వాళ్ళ నుంచి మర్యాదలు దక్కాలి, అన్నీ జరగాలి, ఇలా కోరుకోవటం కూడా నిజంగా మీ తప్పు అవుతుందన్నమాట. అవతల వారి నుంచి ఇప్పటి రోజుల్లో ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు, అంటే ఏది మనం ఆశించకూడదు. మనం ఏదైనా కానీ మన చేతులతోటి మనం స్వయంగా సంపాదించుకోవాలి. మనం సంపాదించుకున్నది కష్టమైన నష్టమైన దుఃఖమైన మనం మన నాలుగు గోడల మధ్యనే బ్రతకాలి తప్ప ఒకరి కింద చేయి చాపితే మనకి విలువ ఉండదు. విలువ ఉన్న దగ్గరికి వెళ్ళి మనం అడిగినా కూడా తప్పులేదు. ఎప్పుడైతే ఆ యొక్క విలువ లేని చోట దగ్గరికి వెళ్ళి మనం అడిగితే మనకు విలువ లేదు అక్కడ ఆల్రెడీ. కాబట్టి మనకి వారు గౌరవాన్ని ఇచ్చి మర్యాద ఇచ్చి మన అవసరాలు తీర్చడానికి అవతల వారు రెడీగా ఉంటారా అని అనుకోవటం కూడా మనదే తప్పే అవుతుందన్నమాట.
కాబట్టి సింహరాశి వారు కాస్త జనాల్ని తక్కువగా నమ్మండి. ఎవరితో కూడా మీ యొక్క బలం బలహీనతలు చెప్పుకోకండి. కుటుంబ విషయాలు ఏవైతే ఉంటాయో మీ కుటుంబంలో జరిగే గొడవలు కానీ సంతోషాలు కానీ ఏదైనా కానీ బయట వారికి చెప్పకండి. ఎందుకంటే చెప్పేటప్పుడు బాగానే మంచిగానే వింటారు, కానీ అంతా జరిగిపోయిన తర్వాత, అంతా విన్న తర్వాత మీ దగ్గర నుంచి ఎప్పుడైనా తేడా వస్తే ఆ రోజు నాతో అలా చెప్పాడు, మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా, మీ ఇంట్లో వారు అట్లా అని చెప్పి అంటే మళ్ళీ తిరిగి మళ్ళీ మనకే బాధపడాల్సి వస్తుందన్నమాట. అటువంటి ఛాన్స్ అనేది మనం తీసుకోకూడదు, అవతల వారికి ఇవ్వకూడదు. ఎవరినైనా ఎక్కడి వరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఒక లైన్ అనేది తీసుకోవాలి. మనం ఆ లైన్ దాటి మనం వెళ్ళకూడదు, వారిని రానివ్వకూడదు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు అనేవి ఇప్పుడు అప్డేట్ అయిన జనరేషన్లో సింహరాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు చాలా కష్టాలు పడ్డారు, చాలా బాధలు పడ్డారు. ముఖ్యంగా మనం అనుకున్న వారు మన దగ్గరే మోసపోయారు, డబ్బుని నష్టపోయారు, ఎన్నో రకాల సమస్యలను కూడా మీరు చూశారు. కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఒకటి, మీకు భగవంతుడు తోడుంటాడు, మీ తల్లిదండ్రులు తోడుంటారు, మీ కుటుంబ సభ్యులు, మీ భార్య బిడ్డలు మీకు తోడుగా ఉంటారు. ఇంకా ఇంతకు మించి మనం వేరే బంధాలని ఆశించడం కానీ, వేరే బంధాల మీద మనం ఎక్కువగా హోప్స్ అంటే ఆశలు పెంచుకోవటం కానీ నిజంగా తెలివి తక్కువతనమే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎన్నో రకాలైన సమస్యలను కూడా మీరు చూశారు. కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరకు రాకుండా ఉండాలి అంటే ఒకటి, మీకు భగవంతుడు తోడు ఉంటాడు, మీ తల్లిదండ్రులు తోడు ఉంటారు, మీ కుటుంబ సభ్యులంటే మీ భార్య బిడ్డలు లేదంటే మీ భర్త పిల్లలు మీకు తోడుగా ఉంటారు. ఇంకా ఇంతకు మించి మనం వేరే బంధాలను ఆశించడం కూడా తప్పు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్ అనే అక్షరం గల స్త్రీ ద్వారా జరిగేది మాత్రం నిజంగా మీరు తెలుసుకుంటే షాక్ అయిపోతారు. ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు, కానీ ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ బంధువు. ఈ బంధువు ఏం చేస్తుంది అంటే కనుక మీతో చక్కగా మాట్లాడుతుంది, మంచిగా పనులు గడిపించుకుంటుంది, మంచిగా వచ్చి నటన చేస్తుంది, మీపై ప్రేమ ఉన్నట్లుగా యాక్షన్ చేస్తుంది. వారు అసలు మీ ఇంట్లో వారిలాగా, వారు మీరుంటేనే వారి పనులు అవుతాయి అన్నట్లుగా బిహేవ్ చేస్తారు. కానీ వారి అవసరాలన్నీ కూడా ఒక్కొక్కటి గట్టెక్కించుకున్న తర్వాత మీ పని దగ్గరకు వచ్చేసరికి ఏ పనికి రారు, దేనికి నుంచోరు, దేనికి సపోర్ట్ చేయరు, మేం ఉన్నామనే భరోసాని ఇవ్వరు, నలుగురిలో మీకు విలువ పెరిగేలా మాట్లాడరు. మీ గురించి తెలుసుకుని అవతల వారికి వెళ్ళి అంటే బయట వ్యక్తులకు మీ మీద చెప్పి నూరిపోసి, మీ మీద చాడీలు చెప్పి మిమ్మల్ని తక్కువ చేసి, మిమ్మల్ని చులకనగా చేసి, మీ మీద ఉన్నవి లేనివి పుట్టించి కల్పించి చెప్పి మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట ఈ ఆర్ అనే స్త్రీ అనే అక్షరం గలవారు.
నేను తన అవసరానికి ఏ విధంగా అయితే ఉపయోగపడుతున్నానో తను కూడా నా అవసరానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, వారు పక్కన ఉంటే మాకు విలువే కదా అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మీరు అవతల వ్యక్తులకి ఛాన్స్ అనేది ఇస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఛాన్స్ అనేది ఇవ్వటం వల్ల ఏం జరుగుతుంది అంటే పదే పదే మీరు మోసపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఛాన్స్ అనేది మీరు ఇవ్వకుండా చూసుకోండి. ఆ స్త్రీ అందరి గురించి కాదండి, మళ్ళీ ఆరని అక్షరం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చెడ్డవాళ్ళు అని చెప్పి ఇక్కడ మీరు అనకండి. ఎందుకంటే నేను అందరి గురించి చెప్పట్లేదు. ఈ సింహరాశి వారి జీవితంలో వారికి తెలుసు వారెవరో. అంతేకాకుండా అవతల వ్యక్తితో మనం మాట్లాడుతుంటే మనకి తెలిసిపోతుంది, వీడు మన మంచి కోరేవాడా, మన చెడు కోరేవాడా, వీరు అసలు మన మంచి నుంచి మన నుంచి ఏం ఆశిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలిసిపోతాయన్నమాట. కాబట్టి ఈ ఆరని అక్షరం ఉన్నవారు స్త్రీతో మీకే తెలుస్తుంది. కాబట్టి ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచితే మీ యొక్క లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లేకపోతే మీరు ముందు ముందు మానసికంగా కుంగిపోతారు. ఇప్పటికే ఆరనే స్త్రీ ద్వారా చాలా రకాల నష్టాలను చూశారు. గతంలో కొన్ని రకాల అవమానాలను చూశారు. వారు మీకు సహాయపడకుండా మీ చేత వారి సహాయం పొంది మిమ్మల్ని మళ్ళీ నలుగురు ఎదుట ఫూల్ చేసిన రోజులు కూడా మీరు చూశారు. కాబట్టి మళ్ళీ ఆ తప్పు అనేది జరగకుండా చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం అవతల వ్యక్తికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు, పర్లేదు. రెండో ఛాన్స్ కూడా ఇవ్వచ్చు, పర్లేదు. మూడో ఛాన్స్ ఇచ్చామనుకోండి మనం పిచ్చోళ్ళం అవుతాం. అవతల వాడు తెలివిగానే వాడుకుంటాడు. ఇప్పటి రోజుల్లో జనం అందరూ కూడా అలానే ఉన్నారు. అవసరానికే మనం కనిపిస్తాం, అవసరం తీరిపోయిన తర్వాత మనం కనిపించము. మనం కూడా అలా మారితే తప్పేంటి? ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి. ఇక్కడ మంచిగా ఉండకూడదు అని చెప్పి కూడా చెప్పట్లేదు. కానీ అవతల వ్యక్తికి ఆ మంచితనం లేనప్పుడు మనం ఎదుటి వారికి ద్రోహం చేయకుండా మనం ఏంటో మన పనులేంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది కదా. ఎందుకు లేనిపోని ప్రేమలు చూపించుకోవటం, లేనిపోని ఆశలు పెంచుకోవటం? వారేదో మనకి చేస్తారు, వస్తారు, మన వైపు ఉంటారు, సపోర్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా అనవసరమైన మాటలన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సింహరాశి వారి గతంలో కొన్ని రకాలైన బిజినెస్ ద్వారా, వ్యాపారాల ద్వారా ఆర్థికంగా చాలా డబ్బు లేక ఇబ్బంది పడ్డారండి. ముఖ్యంగా మీకు రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే గనక మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో, ఒకవేళ మీ బిజినెస్ అనుకోండి, ఆ బిజినెస్కి సంబంధించి మీకు లాభాలు అనేవి చాలా అధికంగా రాబోతాయి అన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగం ఏదైనా ఉంటే ఆ ఉద్యోగంలో మీకు ప్రమోషన్ రావటం, జీతాలు పెరగటం అనేవి కూడా జరగబోతాయి అన్నమాట. ముఖ్యంగా మీరు చేస్తున్న వృత్తి పరంగా మీకు ప్రతిదీ కూడా సానుకూలంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఉద్యోగాల్లో చేరాలి అనుకుంటున్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. దాని ద్వారా కూడా మీకు చాలా వరకు కూడా లాభాలు కలిసొచ్చే అవకాశాలు అయితే ఉంటుందన్నమాట.
ఇక ముఖ్యంగా ఇది మీకు ఫస్ట్ అదృష్టం. ఉద్యోగంలో బాగా కలిసి రావటం అంటే వ్యాపారాలు బాగా కలిసి రావటం, ధనానికి అనేది మీకు దిగులు లేకుండా ఉండటం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు ఏదైతే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధపడిపోతూ ఉన్నారో ఆ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి మీకు తగ్గి ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతుంది. ఇది నిజంగా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఏ పని చేయాలి అన్నా కూడా ముఖ్యంగా సింహరాశి వారు ఆడవారి గురించి చెప్పుకుంటే ముందు ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా శరీరం సహకరించగా అలసటగా అనిపించడం, బాధగా అనిపించడం, కంగారుగా అనిపించడము, కొంచెం మానసిక వేదనలు అనుభవించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యలన్నిటితో కూడా చాలా రకాలుగా బాధపడ్డారు. కాబట్టి ఆ యొక్క మానసిక అశాంతి అనేది దూరమయ్యి మానసికమైన ప్రశాంతత అనేది సింహరాశి వారికి కలగబోతుందన్నమాట. కాబట్టి సింహరాశి వారందరూ కూడా ఆరోగ్యం చాలా రకాలుగా మీకు ఇప్పటి నుంచి అనుకూలంగా మారబోతుంది. ఇది రెండో రకమైన అదృష్టం అన్నమాట. ఇక ఈ నవంబర్ నెలలో ముఖ్యంగా మీకు కార్తీక మాసం మధ్యలో ఉన్నాం కాబట్టి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎప్పటికప్పుడు పఠిస్తూ ఉండండి. ఈ నెల రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది, చక్కగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపారపరంగా చూసుకున్నా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడాను అవి పెద్దగా చిరాకు అనేవి తెప్పించకుండా సపోర్ట్గానే అవి మీకు క్లియర్ అయిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక సింహరాశి వారి లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా సింహరాశి వారికి చాలానే బాగుంటుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోండి. ఫస్ట్ దాని మీద శ్రద్ధ పెట్టండి. మీకున్న PCOD, PCO thyroid problems వీటితో మీరు బాధపడుతున్నారో వాటిని తగ్గించుకోండి. మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఒత్తిడికి టెన్షన్కి గురవకండి. ఎందుకంటే ఈ జీవితం అనేది చాలా చిన్నదనమాట. ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియదు. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఈర్ష్య, అసూయ, స్వార్థము, ఒకరు బాగుపడుతుంటే చూడలేకపోవటం, ఇవన్నీ కూడా ఇప్పటి రోజుల్లో సర్వసాధారణమైపోయాయి. కానీ ఇవి జీవితం కాదు. ఈ ఉన్న ప్రతి నిమిషాన్ని కూడా మనం మంచిగా బతుకుతూ, ఎదుటి వారికి మంచి చేస్తూ, ఆపదలో ఉన్న వారికి కాస్తో కూస్తో సహాయం చేస్తూ ఈ జీవితాన్ని గడిపే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపాలన్నమాట. అప్పుడే మనకి మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి వల్ల ఆరోగ్యం అనేది లభిస్తుంది. చక్కటి నిద్ర పడుతుంది.
వచ్చే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు కూడా మనం పూర్తిగా చెక్ పెట్టేయచ్చు అనమాట. కాబట్టి సింహరాశి వారు తప్పకుండా కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా టెన్షన్ పడకండి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా అరికాల్లో కాటుక చుక్కను పెట్టుకోండి. ముఖ్యంగా బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను ధరించి మీ జేబులో ఒక చిన్న నిమ్మకాయ వేసుకుని బయటకు వెళ్ళండి. మీరు ఏ ఊరు వెళ్ళినా పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి బయట నుంచొని ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి దూరంగా విసిరేయండి. దీనివల్ల మీ మీద పడిన నరఘోష, దిష్టి దోషాలు, మీ కాళ్ళ వెంట వచ్చే నకారాత్మక శక్తులు, చీడ పీడ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి. సింహరాశి వారు ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.